Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి ఇది డోలా అండి. డోలా మీద దోబీ దోబీ బార్డర్ అండి. చాలా చాలా లుకింగ్ ఉంటుంది. ఇది స్పెషల్ గా తెప్పిస్తామండి యూనిఫామ్ కి. దీంట్లో వచ్చేసరికి సింగిల్ కలర్ మ్యాచింగ్ ఏనండి. దీంట్లో కలర్స్ ఏమి రావు, ఓన్లీ సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో మనకి వచ్చేసరికి ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా డిజైనింగ్ వస్తుందండి, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుందండి. కలర్ కూడా కాంబినేషన్ కూడా ప్రెసెంట్ ట్రెండ్ అవుతున్న కలరే, డార్క్ వైలెట్ కలర్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చి మనం చూద్దాం. చూసేసరికి అండి ఇది లైలెట్ షేడ్ వస్తుందండి. పూర్తి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏమొస్తుందంటే సెల్ఫ్ డిజైన్ లో ఫ్లవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా చాలా రిచ్ గా ఉంటది. పైన కింద కడీ బోర్డర్ వస్తుందండి. దీంట్లో వచ్చేసరికి సేమ్ సేమ్ కలర్స్ వస్తుందండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వస్తాయి, దొరుకుతాయండి. ప్రస్తుతానికి అయితే మన దగ్గర మొత్తం కలర్స్ వస్తున్నాయండి. దీంట్లో same to same same uniform colours అండి. సిక్స్ కలర్స్ వస్తాయి. దీంట్లో కలర్ చార్ట్ అయితే ఏమి ఉండదు. సింగిల్ శారీ అయినా కొరియర్ వస్తుందండి. సిక్స్ పీసెస్ వస్తాయండి. దీని ప్రస్తుతానికి సిక్స్ పీసెస్ వరకు అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర.
సో ఇలా చూస్తూ వెళ్తుంటే చాలా కలెక్షన్ ఉంది. ఈ డోలా సారీస్ కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. స్కిప్ చేయకుండా చూస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి డోలా పట్టు అండి. ప్యూర్ అండి, ప్యూర్ డోలా పట్టు. దీనికి గ్యాప్ బార్డర్ వస్తుందండి. రిచ్ పల్లో వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. కింద జకాట్ బార్డర్ వస్తుంది, టూ సైడ్ బార్డర్స్ వస్తాయి. దీనికి మొత్తం శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. క్లాత్ కూడా చాలా చాలా లైట్ వెయిట్, చాలా చాలా స్మూత్ గా ఉంటుంది అండి శారీ కూడా. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇదండి. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి జకార్డ్ మ్యాచింగ్ ఇస్తాడు. చాలా చాలా ఫ్యాన్సీగా ఉంటుందండి శారీ కూడా. దీంట్లో వచ్చేసరికి మనకి దీంట్లో వచ్చేసరికి టోటల్ టోటల్ మనకి దీంట్లో వచ్చేసరికి సిక్స్ కలర్ మ్యాచింగ్ వచ్చిందండి. దీంట్లో వచ్చేసరికి స్కై బ్లూ కలర్ ఒకటి వస్తుంది, నావీ బ్లూ కలర్ ఒకటి వస్తుందండి. తర్వాత మెరూన్ షేడ్ ఒకటి వస్తుంది. తర్వాత రెడ్ మెరూన్ అండి, రెడ్ కాదు రెడ్ మెరూన్ వస్తుంది. తర్వాత బార్డర్ గ్రీన్ అండి. కలర్ బోర్డర్ కూడా కాంట్రాస్ట్ చాలా బాగుంటుంది. చాలా డిఫరెంట్ కలర్, బ్లాక్ కలర్ ఒకటి వస్తుంది. Total total all six colour different different గా ఉన్నాయండి. చాలా బాగుంది కలెక్షన్ కూడా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ప్యూర్ డోలా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వస్తుంది, జకార్డ్ వస్తుంది. అందరికీ నమస్కారం అండి. మా షాప్ సిద్ధి విఘ్నేశ్వర టెక్స్టైల్స్ అండి. మా షాప్ లో లేటెస్ట్ కలెక్షన్ కంచిపట్టు శారీస్ ఆరు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల ఆ రేంజ్ శారీస్ మనకి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్ చాలా చాలా తక్కువ రేట్ కలెక్షన్ చూపిస్తాను ఒకసారి. కంచిపట్టు అండి, బోర్డర్ వస్తుంది. దీంట్లో వచ్చిన కలర్స్ నాలుగు కలర్స్ వస్తాయి. Green, Lux green, orange colour, light వంకాయ కలర్, నాలుగు కలర్స్ వస్తాయండి. ఈ ప్యాటర్న్ ప్యాటర్న్ సేమ్ అదే డిజైన్ లో చెక్స్ బోర్డర్ వచ్చి చెక్స్ వచ్చి నెమల్ పింఛన్ డిజైన్ వస్తుంది. కింద నెమల్ పింఛన్ బోర్డరే వస్తుంది. కంచిపట్టు చాలా చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చిన పింక్ కలర్ అండి. పింక్ కలర్ కి పింక్ బోర్డర్ వస్తుంది. సేమ్ టు సేమ్ బోర్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. పింక్ కలర్ కి వైలెట్ కలర్ కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ చాలా బాగుంది. గ్రీన్ కలర్ అలా గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ బోర్డర్ వస్తుంది. పళ్ళు కూడా రెడ్ కలర్, బ్లౌజ్ చాలా చాలా కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్ గా ఉంది. దీంట్లో సేమ్ అదే క్లాత్ అదే ఫ్యాబ్రిక్. దీంట్లో వచ్చేసరికి ఇంకో కొత్త మోడల్ అండి, కొత్త ప్యాటర్న్. సేమ్ సెల్ఫ్ జకార్డ్ వస్తుంది, కింద కంచి బోర్డర్ వస్తుంది, లైట్ కలర్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. Same same to same స్టైల్లోనే ఉంది. దాంట్లో కలర్స్ రెడ్ కలర్, తర్వాత గోల్డెన్ కలర్ అండి. Golden colour maroon colour border వస్తుంది. Same to same green colour కి గ్రీన్ కలర్ బోర్డర్ వస్తుందండి. పింక్ కలర్ ఉన్నది దీంట్లో. లైట్ గోల్డ్ కలర్ కి మళ్ళీ yellow colour, gold colour maroon colour వస్తుంది. గ్రీన్ కలర్ కి మెరూన్ కలర్ వస్తుంది. Same to same same colour same matching వస్తుంది. ఇలా చాలా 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 డిజైన్స్ వస్తుంది. దీని కాస్ట్ కేవలం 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 నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ స్టేజ్ వచ్చేసరికి మస్క్ మిలా అండి, మస్క్ మిలాన్. దీని మస్క్ మిలాన్ కి కడీ బార్డర్ వస్తుందండి. చాలా చాలా మొత్తం ఫ్లవర్ డిజైన్ అండి. దీని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ మీకు పళ్ళు ఒకసారి చూపిస్తానండి. వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ మొత్తం ఫ్లవర్ డిజైనింగ్ వస్తుందండి. దాని మీద కడీ ప్రింట్స్ వస్తాయండి. కింద పైన కడీ బార్డర్ వస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ కూడా. Combination, flower combination, flower combination అంతా డిఫరెంట్ గా ఉందండి. ప్యూర్ ప్యూర్ మస్క్ మిలాన్ అండి. క్వాలిటీ చాలా చాలా సాఫ్ట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి లీఫ్ డిజైన్ ఇస్తాడండి, సన్న లీఫ్ డిజైన్. దానికి కూడా గోల్డ్ ఫాయిల్ ఇస్తాడండి. గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. బోర్డర్ కూడా టూ సైడ్ కూడా గడి బోర్డర్ ఇస్తాడండి. దీంట్లో వచ్చేసరికి సెవెన్ కలర్ మ్యాచింగ్స్ ఉంటాయండి, సిక్స్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. ఒకసారి దీంట్లో వచ్చేసరికి డిజైన్స్ మనం కలర్స్ ఒకసారి చూద్దామండి. ఫస్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. కాంబినేషన్ బ్లాక్ గోల్డ్ ప్రింట్ చాలా బాగుందండి. లుకింగ్ చాలా చాలా బాగుంది. దీనికి వచ్చేసరికి స్కై బ్లూ అండి, dark sky blue, different colour అండి. ఫ్లవర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది ఆ కలర్ కాంబినేషన్ కూడా. ప్రస్తుతానికి దీంట్లో వచ్చేసరికి మన ట్రెండీ కలర్ అండి, purple colour. Purple colour combination కూడా దీని మీద చాలా చాలా బాగుందండి. దీంట్లో వచ్చేసరికి ఇంకో కలర్ వచ్చేసరికి ఎల్లో అండి. చాలా ఎల్లో కలర్ చాలా బాగుంది. దీంట్లో వచ్చేసరికి ఇంకో కలర్ ఉందండి, స్నఫ్ కలర్ ఒకటి వస్తుంది, డార్క్ స్నఫ్ కలర్ అండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దాని మీద గోల్డ్ ఫాయిల్ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా హైలైట్ గా ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి టోటల్ టోటల్ గా మనకి సిక్స్ కలర్స్ వస్తాయండి. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ చాలా చాలా బాగుంది. బ్లౌజ్ పార్ట్ గానీ పల్లో పార్ట్ గానీ చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి just just five hundred rupees పడుతుందండి శారీ. మస్క్ మిలాన్ అండి, ప్యూర్ మస్క్ మిలాన్ అండి. ఫ్యాబ్రిక్ చాలా చాలా సాఫ్ట్ గా ఉందండి. ప్యూర్ కడి ప్రింట్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి లెనిన్ డిజిటల్ అండి. లెనిన్ డిజిటల్ పట్టు అండి. షైనింగ్ ఉంటుంది, గ్లేజింగ్ ఉంటుంది, చాలా క్లాత్ చాలా బాగుంటదండి. దీనికి వచ్చేసరికి జకాట్ బోర్డర్ ఇస్తాడండి. జకాట్ పళ్ళు, జకాట్ బోర్డర్ ఇస్తాడండి. బ్లౌజ్ కూడా సన్న డిజైన్ వస్తుందండి. పళ్ళు కూడా చాలా బాగుంటుంది, చాలా రిచ్ గా ఉంటుంది. దీన్ని ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. డిజైన్స్ కానీ ప్యాటర్న్ కానీ ఎలా ఉంటుందో నీకు ఒకసారి. నెక్స్ట్ ఐటమ్ ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది పళ్ళు పట్టు చాలా డిఫరెంట్ గా వచ్చింది. పళ్ళు పట్టు కూడా. ఇది శారీ అండి, ఫుల్ ఆల్ ఓవర్ శారీ అండి ఇది. అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ అండి, ఫ్లవర్ డిజైన్స్ వచ్చినాయి. చాలా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ చాలా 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 లుకింగ్ గా ఉందండి. ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చింది. బ్లౌజ్ పార్ట్ వచ్చి సన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడండి. దీనికి కూడా కింద జకాట్ బార్డర్స్ ఇచ్చారండి.
సో చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుందండి.
దీంట్లో వచ్చేసరికి ఇవన్నీ సింగిల్ కలర్ డిజైన్స్ అండి.
ఒకటనే కాదు, మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సారీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీ అనేది అయితే ఉంది.
ఒక్కో దానికి ఒక డిజైన్ వస్తుందండి టోటల్. దీంట్లో వచ్చేసరికి మీకు కలర్స్ కానీ మ్యాచింగ్ కానీ ఒకసారి చూపిస్తాను నేను, చూడండి.
ఈ చీరలో మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది.
దీంట్లో వచ్చేసరికి లైట్ గ్రీన్ మీద లైట్ పర్పుల్ కలర్ కి యాష్ కలర్ అండి బోర్డర్ వస్తుందండి.
షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. హ్యాపీగా వాళ్ళ నెంబర్ కూడా మీకు ఆన్ స్క్రీన్ డిస్ప్లే ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి మీకు నచ్చిన సారీస్ అన్నీ కూడా పిక్స్ షేర్ చేయండి.
దీంట్లో వచ్చేసరికి వైట్ కలర్ మ్యాచింగ్ ఒకటి వచ్చిందండి. దీనికి కూడా చిన్న జకాట్ బోర్డర్ వస్తుందండి.
ఇంకా కలెక్షన్ చూడాలి అనుకున్నట్లయితే వాళ్ళ నెంబర్కి మీరు వీడియో కాల్ చేసినా కూడా కలెక్షన్ అయితే చూపిస్తారు.
ప్యూర్ లెనిన్ అండి. చాలా క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. ఈజీ ఈజీ వాష్ అండి, ఈజీ క్యారీ అండి.
కలెక్షన్ అయితే నిజంగా చాలామంది ఎక్కడ స్కిప్ అవుట్ చేయొద్దు, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది.
దీంట్లో కూడా కలర్స్ వచ్చేసరికి ఇంకో బ్లూ కలర్ వచ్చిందండి. బ్లూ కలర్ కి గంధం కలర్ బార్డర్ వస్తుందండి.
వన్ బై వన్ అయితే షేర్ చేస్తూ ప్రైజెస్ కూడా చెప్తూ ఉన్నారు.
ఇంకోటి వచ్చేసరికి లైట్ వైలెట్ కలర్ అండి.
స్కిప్ అవుట్ చేయకుండా వీడియోని అయితే చూడండి.
వైలెట్ కలర్ కి బ్లూ కలర్ బార్డింగ్ అండి. చాలా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. జకాట్ కూడా చాలా బాగుందండి. చాలా చాలా ఈజీ క్యారీయింగ్ అండి. తర్వాత ఇది వచ్చేసరికి లైట్ క్రీమ్ షేడ్ అండి. తర్వాత లైట్ వైట్ షేడ్ మీద స్నఫ్ షేడ్ వస్తుందండి. బోర్డర్ కూడా వస్తుంది, సన్న వన్ ఇంచ్ బోర్డర్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది, లుకింగ్ గా ఉంటుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్ గా చాలా మెత్తగా ఉంటుందండి క్వాలిటీ కూడా. ఇది వచ్చేసరికి లైట్ పర్పుల్ షేడ్ అండి. లైట్ పర్పుల్ షేడ్ కి గోల్డ్ కలర్ బోర్డర్ వస్తుందండి. పూర్తిగా ఫ్లవర్ మ్యాచింగ్ అండి. చాలా చాలా బాగుంటుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి లైట్ ఓవెల్ డిజైన్స్ అండి. ఓవెల్ డిజైన్స్ అంటారు కదండి, ఇంగ్లీష్ కలర్ మీద ఓవెల్ డిజైన్స్ అండి. చాలా చాలా బాగుంది. ప్రెసెంట్ ట్రెండింగ్ ట్రెండింగ్ డిజైన్స్ అండి ఇవన్నీ. దీంట్లో వచ్చేసరికి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలర్స్ ఉంది, డిఫరెంట్ మ్యాచింగ్ అండి, డిఫరెంట్ కలర్స్ అండి. ప్యూర్ లెనిన్ అండి. దీని మీద జకాట్ బోర్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్ వస్తుంది, వన్ ఇంచ్ బార్డర్ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి చాలా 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 తక్కువ అండి. Four ninety nine rupees, four ninety nine అండి. ఈ తొందరగా బుక్ చేసుకోండి. దీంట్లో లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. టెన్ టు ఫిఫ్టీన్ శారీస్ ఉంటాయేమో, తొందరగా బుక్ చేసుకోండి. సిల్క్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ శారీస్. కింద సన్నటి లేస్ ఒకటి వస్తుందండి, విత్ బ్లౌజ్ వస్తుందండి. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి శారీ. ప్యూర్ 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 మెత్తగా ప్యూర్ ప్యూర్ గా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసరికి కలర్స్ వచ్చేసరికి టోటల్ సిక్స్ కలర్స్ వస్తాయండి. ఒకటి ఆరెంజ్ కలర్ ఉంటుంది, ఒకటేమో red colour, red maroon colour అండి. ఇది రాయల్ బ్లూ కలర్ వస్తుంది, నావీ బ్లూ కలర్ వస్తుంది, తర్వాత లక్స్ గ్రీన్ కలర్ ఒకటి వస్తుందండి. టోటల్ సిక్స్ కలర్స్ వస్తుంది. ఎనీ త్రీ, దీని ఆఫర్ వచ్చేసరికి any three thousand rupees. Any three మీకు సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ తీసుకోండి, ఇబ్బంది లేదు. ఎనీ త్రీ థౌసండ్. మీకు సింగిల్ కావాలన్నా సింగిల్ ఇచ్చేస్తాం. నెక్స్ట్ దీంట్లో వచ్చేసరికి డిజైన్స్ ఇంకా ఉన్నాయండి. తర్వాత lotus design, same to same lotus design. దాంట్లో వచ్చేసరికి కలర్స్ పిస్తా గ్రీన్ ఒకటి వచ్చి, గోల్డ్ కలర్ ఒకటి వస్తుందండి, కనకాంబరం షేడ్ ఒకటి, లైట్ లైట్ పింక్ షేడ్ ఒకటి అండి, తర్వాత లైట్ గ్రే షేడ్ అండి. దీనిలో కూడా చాలా చాలా కలెక్షన్ బాగుంది. ఈ డిజైన్స్ కూడా చాలా బాగుంది. పల్లోలు కానీ డిజైన్స్ కానీ బ్లౌజ్ కానీ చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి ప్రస్తుతం ట్రెండీగా ట్రెండీలో ఉన్న డిజైన్స్ అండి. ఇది లవ్ సింబల్స్ అండి. చాలా చాలా కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగుందండి. ప్రింటింగ్ కానీ చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి ఫస్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి ఇది. నెక్స్ట్ ఇది డార్క్ బ్లూ అండి. తర్వాత ఇటుకరాయి షేడ్ వస్తుంది ఇది. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్. ఇది వచ్చేసి డార్క్ స్కై బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసరికి స్నఫ్ కలర్స్ అండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్స్ అండి. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. టోటల్ టోటల్ మొత్తం different colour chart, different colours, different combinations, different place, అంతా సూపర్ గా ఉందండి ఐటమ్ కూడా. అది నెక్స్ట్ దీంట్లోనే ఇంకో ఐటమ్ ఉందండి, చూపిస్తాను. వస్తుందండి. Light matching, light peach colour అండి. Lux green light peach colour, ఎలాంటి వాళ్ళకైనా క్లాస్ గా ఉంటుంది కట్టుకున్నా కానీ. దాంట్లోనే లైట్ పర్పుల్ షేడ్ అండి. లైట్ లైట్ పింక్ షేడ్ లోనే లైట్ షేడ్ వస్తుంది. ఇది ఒక గ్రీన్ షేడ్ వస్తుందండి. దీంట్లో అయితే ప్రస్తుతానికి త్రీ కలర్స్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇంకో డిజైన్ ఉందండి. ఆ డిజైన్ ఇంకో డిజైన్ చూపిస్తాను మీకు. దీంట్లో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి యాపిల్ డిజైన్ అండి, యాపిల్స్ అండి. దాంట్లో వచ్చేసరికి కలర్స్ ఫస్ట్ మనకి డిఫరెంట్ కలర్ అండి. డిఫరెంట్ కలర్ డార్క్ బ్లూ లోనే ప్రెసెంట్ ట్రెండీగా ట్రెండ్ అవుతున్న కలర్ ఇది, డార్క్ గ్రీన్ కలర్ ఒకటి. తర్వాత నావీ బ్లూ కలర్ ఒకటి ఉందండి. తర్వాత స్నఫ్ షేడ్ ఒకటి వస్తుంది దీంట్లో. దీంట్లో ఇటుకరాయి రంగు షేడ్ ఒకటి వస్తుందండి. తర్వాత బాటిల్ గ్రీన్ ఒకటి వస్తుందండి, బాటిల్ గ్రీన్. తర్వాత బ్లాక్ కలర్ ఒకటి వస్తుందండి. టోటల్ గా దీంట్లో సెవెన్ కలర్స్ అండి. మీకు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ వాట్సాప్ చేయండి, మేము పంపిస్తాము. డిజైన్ వచ్చేసరికి లీఫ్ డిజైన్ అండి. Leaf design multi colour leaf లో వచ్చింది. చాలా చాలా బాగుంది. కాంట్రాస్ట్ చేసి ఇచ్చాడు. దానికి వచ్చేసరికి దీనిలో వచ్చేసి కలర్స్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ ఒకటి ఉందండి. తర్వాత బచ్చల పండు కలర్ అంటారు, డార్క్ బచ్చల పండు కలర్ ఒకటి వస్తుంది. తర్వాత బ్లాక్ కలర్ ఒకటి వస్తుందండి. దీంట్లో టోటల్ ఫోర్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో అయితే ఈ మ్యాచింగ్ వచ్చేసరికి. నెక్స్ట్ నెక్స్ట్ క్రిస్మస్ దగ్గరలోనే ఉందండి. దానికోసం స్పెషల్ గా స్పెషల్ గా డిజైన్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. వైట్ అండి, బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి కలర్ అండి, కింద బోర్డర్ వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ అండి. చాలా చాలా బాగుందండి. డిజైన్ కానీ బ్లౌజ్ కానీ చాలా చాలా బాగుందండి. దీంట్లో వచ్చేసరికి ప్రస్తుతానికి కలర్స్ మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఒకటి ఒకటి రెడ్ షేడ్ అండి, ఒకటేమో పింక్ షేడ్ వస్తుంది, ఒకటేమో గ్రీన్ షేడ్ వస్తుందండి. టోటల్ ఫోర్ కలర్స్ అయితే దీంట్లో ఉంది. ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, అయిపోతుంది. లేటెస్ట్ డిజైన్ అండి, చాలా రేర్, చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా షిబోరి డిజైన్ అండి, చాలా బాగుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా బాగా ఇచ్చాడు. వచ్చేసరికి డార్క్ పర్పుల్ షేడ్ ఒకటి వచ్చిందండి. దాంట్లోనే బ్లాక్ కి సిమెంట్ షేడ్ అండి, సిమెంట్ షేడ్ మీద పర్పుల్ వస్తుంది, సిమెంట్ షేడ్ వస్తుంది. డార్క్ గ్రీన్ కి చాలా బాగుందండి, డార్క్ గ్రీన్ షేడ్ కూడా కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి, ప్రింటింగ్ కానీ. నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చేసరికి డార్క్ బ్లూ అండి, నావీ బ్లూ అండి. బ్లాక్ కలర్ ఒకటి, నావీ బ్లూ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి, డార్క్ పర్పుల్ కలర్ ఒకటి, డార్క్ గ్రీన్ కలర్ ఒకటి. దీంట్లో అయితే ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.